దైవజనునిగా ప్రభు అభిషేకించబోతున్నారు. నన్ను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. వీరన్న గారిని బట్టి నేను విజయన్న అని పేరు పెట్టుకున్నానండి. వాళ్ళ అయ్యగారు యిర్మీయా అని పేరు పెట్టారంట. నాకు చెప్పారు, ఆయన గారు ఇక్కడే ఉన్నారండి. నాన్నకి, అమ్మకి, వారికి బిడ్డలకు, అలాగే ముందు అద్భుతమైన వర్తమానం బోధించిన దైవజనులు, అభిషిక్తులు వారికి, అలాగే వేదికను అలంకరించిన దైవ ప్రతినిధులు, నాకంటే ఘనులు, వారి పాదధూళి దులపడానికి నేను చాలను. ఏదో ఈ మల్లేశ్వర మసూడుకు సమయం ఇచ్చారు కాబట్టి జాగ్రత్తగా వింటున్నారు నానోళ్ళు. వారిని బట్టి, అలాగే నా ఆత్మీయ కుమారుడు మరి రవి గారిని బట్టి, అలాగే అమ్మను బట్టి, నాన్న బట్టి, బిడ్డలను బట్టి ఆ ప్రభుని స్తుతిస్తున్నాం. ఆఖరిగా నాన్న ఒక పాట పాడాలని కూడా ప్రభు పేరిట వారికి మనవి చేసుకుంటున్నానండి. అందరు స్తోత్రం చెప్పండి. మీరు ఒక్క చెయ్యతో నాకు ఒళ్ళు మండిపోతుంది, రెండు చేతులు ఎత్తండి. హల్లెలూయా. మరి చాలామంది నీ పేరేంట్రా, నీ ఊరేంట్రా, నీ తీరేంట్రా అని చూస్తున్నారు. నాకు అనిపిస్తుంది అట్లాగా. ఓకే, నా పేరు వినయ్ కుమార్ అండి. అష్టమ్మ గారి పేరు అన్నమణి. దేవుడు అమ్మను నన్ను ప్రేమించి ముగ్గురు పోతు పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. పెద్దోడు ఆనంద్, రెండోవాడు విల్సన్, మూడోవాడు నోయల్ జ్యోతి. ముగ్గురు బిడ్డలు కూడా బైబిల్ ట్రైనింగ్ అయ్యారు. ముగ్గురు బిడ్డలు కూడా ప్రభు సేవలో ఉన్నారు. నాకు ముగ్గురు మనవరాళ్ళు, ఇద్దరు మనవళ్ళు. నేను ప్రభు సేవకు వచ్చి ఇది 40 సంవత్సరాలు మాత్రమేనండి. అంతక్రితం అన్యుణ్ణి, ఇప్పుడు ధన్యుణ్ణి. అంతక్రితం దుష్టుణ్ణి, ఇప్పుడు ఇష్టుణ్ణి. అంతక్రితం హిందూ, ఇప్పుడు క్రీస్తు కొరకు బంధు. చేతులెత్తు. యా, యా, యా అని ఒక గట్టిగా స్తోత్ర. హల్లెలూయా. రైట్, అందరూ పాడుతున్నారు గనక, గుంటూరు రాజా గారు ఈ పాట రాశారు. గాన గంధర్వుడైన బాలసుబ్రహ్మణ్య గారు గానం చేశారు. మిత్రమా నా మిత్రమా, ఈ కీబోర్డ్.